హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సుమతిని. Welcome to our channel. నేనైతే లాస్ట్ వీడియోలోని అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికి వెళ్ళానని చెప్పాను. ఆ తర్వాత పెట్టిన వీడియోలో నూకాలమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళానని చెప్పాను కదా. ఈ రెండు దర్శనాలు పూర్తయిన తర్వాత మేము ఇంటికి రిటర్న్ వెళ్ళిపోతున్నాము. సో ఇలా వెళ్తున్న దారిలో మేము షీలానగర్ దగ్గర అయ్యప్ప స్వామి గుడి ఉందండి, అక్కడికి కూడా విజిట్ చేసాము. అది కూడా చాలా బాగుంటుంది గుడి. సో నాతో పాటు వచ్చేసేయండి, మీ అందరికి కూడా చూపించి ఆ అయ్యప్ప స్వామి దర్శనం కూడా నాతో పాటు మీరందరూ కూడా అయ్యప్ప స్వామి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మేమైతే స్టార్ట్ అయిపోయాము. మాకైతే అనకాపల్లి దర్శనం చాలా బాగా అయింది. ఖాళీగానే ఉంది, కాకపోతే లోపల కొంచెం క్రౌడ్గా ఉంది, కానీ చాలా బాగా దర్శనం అయింది. మేమైతే వెళ్తూ వెళ్తూ ఉన్నాం కదా, ఈ గాజువాక అయితే ట్రాఫిక్ ఏ ట్రాఫిక్ అండి, అసలు అది ఎప్పుడు ఖాళీ ఉండదు. సో ఆ ట్రాఫిక్ అంతా దాటుకొని వచ్చిన తర్వాత అయ్యప్ప స్వామి గుడికి అయితే వచ్చేసాము. ఈ గుడి అయితే చాలా బాగుంటుంది. అచ్చం మనం శబరిమలలో ఎలా ఉంటుందో మనం వెళ్ళి చూడలేం కదా, సో అందుకనేసే ఇక్కడ సేమ్ అలాగే దాన్ని డిటో కట్టినట్టు కట్టారు. సో ఇదైతే చాలా బాగుంటుంది. సో నాతో పాటు వచ్చేసండి, చూసేద్దాం. చూడండి, స్టార్టింగ్ లోనే ఇక్కడ సింహద్వారం ఉంది కదా, ఇక్కడ హుండీ ఉంది. డబ్బులు వేస్తే ఎటు వస్తాయి నాకైతే అర్థం కాలేదు, ఎందుకంటే ఎక్కడా కూడా ఓపెన్ లేదు. మా వారిని అడిగితే అవి అలాగా కిందకి వెళ్ళిపోతే కిందన ఉంటది లాక్, దానికి అక్కడ ఓపెన్ చేస్తారేమో అని అన్నారు. సో మేమైతే స్టార్టింగ్ అండర్ గ్రౌండ్ లో ఉన్నటువంటి స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ ఏ స్వామి ఉంటారో నాకు కూడా తెలియదు. అండర్ గ్రౌండ్ లోని చూసేద్దాం, నాతో పాటు వచ్చేసేయండి. నేనైతే అలా నడుస్తూ ముందుకు వెళ్తుంటే ఏ స్వామి ఉన్నారని చెప్పి కొంచెం మేము ముందుకు నడుచుకొని వెళ్తే మాకైతే లెఫ్ట్ సైడ్ వచ్చేసి అయ్యప్ప స్వామి ఫొటోస్ అయ్యి కనిపించాయి. మేబీ దీక్ష చేస్తారు కదండి అయ్యప్ప స్వామికి, అదే పీఠకం అంటారు కదా, పీట వేస్తారు అయ్యప్ప స్వామికి. అప్పుడు ఆ అయ్యప్ప స్వామి పీఠకం అయితే ఇక్కడ వేస్తారనుకుంటున్నాను. సో అండ్ అలాగే అలా కొంచెం ముందుకెళ్తే ఇక్కడ నారాయణమూర్తి అయితే మనకు దర్శనం ఇస్తున్నారండి. చూడండి, శేషపాన్పు మీద సేద తీరుతూ ఉన్నారు. సో చూసేసేయండి. అండ్ అలాగే చాలా బాగుంది ఈ విగ్రహం చూడడానికి, చాలా చిన్నదైనా నీట్ గా ప్రతిదీ కూడా కరెక్ట్ గా మనకు కనిపిస్తుంది. ఆ స్వామి సేద తీరడం అవన్నీ కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి. ముఖం కూడా చాలా క్లియర్ గా కనిపిస్తుంది. సో అదైతే మేము దర్శనం చేసుకొని పైకైతే వచ్చేసాము. ఇక్కడైతే ధ్వజస్తంభం ఉందండి, కిందనైతే స్టార్టింగ్ ఉంది, దాన్ని కంటిన్యూ అవుతూ పైకి వచ్చింది. సో ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండ్ అలాగే ఫస్ట్ ఫ్లోర్ అన్నమాట. ఇలాగా అండర్ గ్రౌండ్ లోని సేద తీరుతున్న నారాయణ స్వామి అండ్ అలాగే పైన వచ్చేసి అయ్యప్ప స్వామి ఉన్నారు. సో దీంతో పాటు ఇంకో రెండు గుళ్ళు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. సో మేమైతే అలా నడుచుకుంటూ వెళ్తున్నాము ముందుకైతే. సో ఇక్కడైతే స్టెప్స్ ఉన్నాయి, మొత్తం అంతా కూడా అంటుకుపోతుందండి. అంటే అయ్యప్ప స్వామికి అభిషేకాలు చేస్తూ ఉంటారు కదండి, నెయ్యి ఇవన్నీ యూజ్ చేస్తారు కదండి, అవి కిందన పడిపోతే అంత బేగ వదలవు కదా. సో ఆ నెయ్యేనండి మనకు అంటుకుంది. సో నేను పైకి వెళ్తున్నప్పుడు అక్కడ అడిగాను పంతులు గారిని, మేము ఫోటో తీసుకోవచ్చా అని చెప్పేసి తీసుకోమని చెప్పారు. కన్నులు నిండిపోయిందండి నిజంగానా. చూడండి స్వామి ఎంత అందంగా ఉన్నారో, ఆ దీపాల వెలుగులో ఆయన తేజస్సు ఎంత బాగా కనిపిస్తుందంటే నిజంగా రెండు కళ్ళు సరిపోలేదండి.
సో ఫస్ట్ అయితే విఘ్నేశ్వర స్వామి కంపల్సరిగా ప్రతి గుళ్ళో ఉంటారు కదండి. ప్రతి విఘ్నాన్ని తొలగించడానికి, మనందరి కోరికలు నెరవేర్చడానికి ఆ బాబు అయితే ముందు నించుంటారు. సో ఆయన్ని కూడా మేము దర్శించేసుకున్నాము. ఆయన తర్వాత వీళ్ళ తమ్ముడేనండి కుమారస్వామి, ఈయన్ని కూడా చక్కగా దర్శించుకున్నాము. ఈయన కూడా చిన్న విగ్రహం అయినా సరే చాలా అందంగా బాగా ఉందండి చూడడానికి. సో అవన్నీ చూసేసిన తర్వాత మేమైతే కిందకి దిగిపోయామండి. మా అమ్మాయి అయితే అస్సలు ఆగట్లేదు, పరుగులే పరుగులు. తెలుసు కదా పిల్లలకి ఫ్రీగా ఎక్కడైనా ప్లేస్ దొరికిందంటే కంపల్సరీ ఇంకా పరుగులే. సో అలా స్టెప్స్ కిందకి దిగిన తర్వాత వాళ్ళ తండ్రి గారు అయితే ఉన్నారండి. అదేనండి మహాశివుడు, ఈశ్వరుడు, ప్రతి ఒక్కళ్ళ కోరికలు నెరవేర్చే స్వామి ఈయన. నిజంగాన ఈశ్వరేచ్ఛ అంటారు. ఏదన్నా సరే ఒకళ్ళు పుట్టడానికన్నా ఒకళ్ళు కుట్టడానికన్నా సరే ఈశ్వరుని కృప అండ్ అలాగే ఈశ్వరుని ఆశీస్సులు, ఆయన ఆజ్ఞ లేనిదే ఏది కూడా జరగదు. సాంబశివునికి కూడా నమస్కరించుకొని ఇంకొంచెం ముందుకు నడిచామండి. ఆ పక్కనే అమ్మవారండి, అదే ఆయన తల్లిగారు పార్వతీదేవి అయితే దర్శనమిచ్చారు. ఈమె కూడా చాలా చూడటానికి ఎంత అందంగా ఉన్నదో అమ్మవారు కూడా. అమ్మ జగజ్జనని ఎవరికన్నా సరే అమ్మే కదండి ఆవిడ. సో ఆవిడని కూడా దర్శనం చేసేసుకొని వచ్చి ఒక రెండు నిమిషాలు అయితే అక్కడ కూర్చున్నాము. సో కూర్చున్న తర్వాత మా పాప అయితే ఇక్కడ చూడండి చక్కగా గౌన్ తిప్పుతూ ఆడుతుందట. దాన్ని వీడియో తీయమంటుంది అలా తిరుగుతున్నప్పుడు. అది కాదు ముందుకెళ్ళి దండం పెట్టి వీడియో తీస్తానని చెప్తే అప్పుడు ఫ్రంట్కి వెళ్ళిపోతుంది మెట్ల దగ్గరికి. మెట్ల దగ్గరికి కాదమ్మా ఈ మెట్ల దగ్గరికి వచ్చి దండం పెట్టని చెప్తే అక్కడ దండం పెడుతుంది. అక్కడ చూడండి స్టెప్స్ కూడా ఉన్నాయి, ఇత్తడి స్టెప్స్. అంటే మనకి అయ్యప్ప స్వామి గుడి దగ్గర బంగారు మెట్లు ఉంటాయి కదా, సో అదే విధంగా ఇక్కడ ఇత్తడి స్టెప్స్ అయితే ఉన్నాయి. వాటిని కూడా ఓపెన్ చేయలేదు, స్వాములే కదండి నడాలి. సో మేము ఇలా చేస్తుంటే ఇక్కడ ఒక అతనైతే గంట పట్టుకొని వచ్చాడండి. సో నేను అడిగాను, మేము వెళ్ళిపోతున్నప్పుడు వచ్చాడు ఆయన. నేను అడిగాను ఏంటంటే గంట పట్టుకొని వచ్చారంటే ఇక్కడ ఇప్పుడు హారతి ఇస్తారమ్మా రండి చూదురని చెప్పేసి తలుపులు అయితే వేసేశారు, లోపలైతే వెలిగించారు. చూడండి ఆ అందమైన దృశ్యాన్ని మీరు కూడా చూడండి. ఆ భగవంతుని ఆశీస్సులు మీరు కూడా మనస్ఫూర్తిగా పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నాకైతే రెండు కళ్ళు సరిపోలేదండి, ఎంత అందంగా ఉన్నాడో స్వామి చూడటానికి. ఆ నీరాజనం ఇస్తున్నప్పుడు చూడండి ఎంత బాగుందో, నాకు చాలా నచ్చింది. నాకు అసలు తెలియదు ఈ టైంలో ఇస్తారని. నేను ఇంతకు ముందు ఒక రెండు మూడు సార్లు వచ్చాను ఈ గుడికి, కానీ ఫస్ట్ టైం నేను హారతి ఇచ్చిన టైంకి ఉండడం. సో అసలైన జ్యోతులతో హారతి ఇచ్చిన తర్వాత ఆ తర్వాత కర్పూరం బిళ్ళతో మళ్ళీ హారతి ఇస్తున్నారు. మొత్తం మూడు సార్లు ఇచ్చారండి స్వామికి హారతి. సో అదే హారతిని తీసుకొని వెళ్ళి పక్కన ఉన్నటువంటి వినాయకుడి గుడికి అండ్ అలాగే కుమారస్వామి గుడికి కూడా ఇచ్చేశారు. మేము వచ్చేలోపు ఆ హారతులన్నీ ఇచ్చేసారనమాట. సో చూడండి ఇక్కడైతే ఇంకొకసారి కూడా హారతిస్తున్నారు దేవునికి నీరాజనం. మాకైతే రెండు కళ్ళు సరిపోలేదండి ఆ స్వామిని ఆ వెలుగులో చూడటానికి. ఏ జన్మలోనో చేసుకున్న పుణ్యం అనిపించింది నిజంగాన. సో ఆ నీరాజనం ఇచ్చేసిన తర్వాత మేమైతే ఇలాగా ఫుల్గా గుడి చుట్టూ తిరిగి రమ్మని చెప్పారనమాట. సో అందుకని నడుస్తున్నాము. నిజంగా మనకి అదృష్టం ఉంటేనే ఏదైనా జరుగుతుందండి. మేము వెళ్ళిపోదాం అనుకోవడం ఏంటి, ఆయన ఆగండి హారతిస్తారు చూడండి చాలా బాగుంటుందని చెప్పడం ఏంటి, మేము కూడా ఆ టైంకి ఉండి ఆ స్వామి ఆశీస్సులు తీసుకోవడం నిజంగా మాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో అలా కిందకి దిగితే ఇక్కడ చూడండి, ఈశ్వరుని గుడి అయితే ఉందని చూపించాను కదా ఇందాకలా, ఆయనకు కూడా హారతిస్తున్నారు. కానీ చూడండి మాకు ఎలా కలిసి వచ్చిందో. ఫస్ట్ అయితే అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికి అయితే వెళ్ళామండి. అక్కడైతే నారాయణుడన్న, సత్యనారాయణ స్వామి అన్న, వెంకటేశ్వరుడు అన్న, కృష్ణుడన్న, వీళ్ళన్ని రూపాలు కూడా ఆయనే కదండి. సో ఫస్ట్ అయితే ఆయన దర్శనం చేసుకున్నాం. ఆ తర్వాత వచ్చేసి కలం తల్లి దర్శనం కూడా చేసేసుకున్నాము. ఆ అమ్మ దర్శనం తర్వాత అయ్యప్ప స్వామి దర్శనం కూడా చేసుకున్నాము. ఇక్కడైతే ఫుల్ ఫ్యామిలీ దర్శనమే చేసేసుకున్నామండి నిజంగాన. అయ్యప్ప స్వామి దర్శనం, వినాయకుడు, కుమారస్వామి, ఈశ్వరుడు, ఆ తర్వాత జగజ్జనని అమ్మ దర్శనం కూడా చేసేసుకున్నాం, పార్వతీమాత. సో ఫ్యామిలీ మొత్తం అంతా ఇక్కడే ఉన్నారు. చక్కగా అందరి దర్శనం కూడా అయిపోయింది. ఈశ్వరుడికి కూడా నీరాజనం ఇచ్చిన తర్వాత మేము కూడా ఆ నీరాజనాన్ని కళ్ళకద్దుకొని ఆ తర్వాత అమ్మ కోసం అయితే వెళ్ళాము. అమ్మకు కూడా చూడండి చక్కగా నీరాజనం ఇస్తున్నారు. అమ్మ కూడా ఎంత అందంగా ఉందో. అమ్మ ఎవరికైనా అమ్మే, అందరికీ అమ్మ ఈ పెద్దమ్మ అనమాట. సో వీళ్ళందరి దర్శనం అయిన తర్వాత కూడా మళ్ళీ రెండోసారి వచ్చి చక్కగా నీరాజనం అయ్యే టైంలో మేము కూడా ఉండి ఆ దర్శనం చేసుకొని కళ్ళకద్దుకొని ప్రశాంతంగా మా మనసులో ఉన్న ప్రతి కోరికని అండ్ అలాగే మా మనసులో ఉన్న ప్రతి బాధని మేము ఆ దేవుడికైతే చెప్పుకున్నామండి. పక్క వాళ్ళకి చెప్పితే వెటకారం చేస్తారు తప్ప ఏమీ ఉండదు. బట్ దేవుడికి చెప్తే మాత్రం నిజంగా తొంగి చూస్తాడండి మన వైపు. మనం చేసే పుణ్యమే మనల్ని కాపాడుతుంది, మన పిల్లలకి కూడా అదే రక్ష. సో అందుకనే వీలైనంత మటుకి ఏమి చేయకపోయినా పర్వాలేదు, పాపం మాత్రం చేయకండి. వీలైతే మన దగ్గర రూపాయి ఉంటే ఆ రూపాయిలో అర్ధ రూపాయి లేకపోతే పావలా సాయం చేయడానికి చూడాలి. దేవుడికి కూడా ఇవ్వచ్చండి. దేవుడికి ఇచ్చినా తప్పేం లేదు. మనం వంద రూపాయలు ఇస్తే దేవుడు తిరిగి మనకు రెండు వందలు ఇస్తాడు. సో నేను అదైతే నమ్ముతాను. కానీ దేవుణ్ణి నిజంగా మనం విగ్రహాలలో కొలిచే కన్నా మనుషుల్లోనే చూడాలండి. ఎందుకంటే ముసలి వాళ్ళు ఉంటారు, అవిటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళకి మనము సహాయం చేస్తే నిజంగా ఆ పరబ్రహ్మకి సహాయం చేసినట్టేనండి. నేనైతే అది మనస్ఫూర్తిగా నమ్ముతాను. సో నేను అందుకే ఎవరికన్నా సాయం అంటే మా ఆయన కానివ్వండి, నేను కానివ్వండి ముందుకొస్తాము. సో నాకన్నా మా ఆయన ఎక్కువ సహాయం చేస్తారు. గొప్పని కాదు చెప్పుకోవడం, కాకపోతే మనది ఇతరులకి చెప్తే వాళ్ళు కూడా వాళ్ళకి తోచిన సహాయం చేస్తారని నేను నమ్ముతాను. సో మేమైతే ఈ విధంగా ఈ సండే అయితే మాత్రం స్పెషల్ సండే అని చెప్పుకోవాలి ఈ ఇయర్. సో చక్కగా కంప్లీట్ చేసేసుకున్నాము. ముగ్గురు దేవుళ్ళ దర్శనాలు, మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ దర్శనం. నిజంగా అన్ని దేవుళ్ళ దర్శనాలు అయిపోయినట్టే నాకు అనిపిస్తుంది. సో అందరి దర్శనాలు చేసేసుకొని ఇంటికైతే రిటర్న్ వచ్చేసాము. నైట్ టైం అయితే ఈ పోర్ట్ ఏరియా, డాక్ యార్డ్ ఏరియా చాలా బాగుంటుంది. సో చూడడానికి లైటింగ్స్ తో ఉంటుంది. అక్కడ దిగుతుంది చూడండి లైటింగ్, అదేటో కాదు ఫ్లైట్ దిగుతుంది, అది రన్వే అన్నమాట. సో అది అక్కడ ఫ్లైట్ అయితే దిగుతుంది. సో చూస్తారు కదా అని చెప్పి వీడియో తీసాను. చూడడానికి అయితే చాలా బాగుంటుంది నైట్ టైము, కానీ బొగ్గు కూడా అంతే ఉంటుంది. సో ప్లస్ ఉంటే మైనస్ కూడా ఉంటుంది ఎక్కడైనా సరే.
మొత్తం అంతటిని విజిట్ చేసేసాము. ఆ ఎదురుగా కనిపిస్తుంది అంతా బొగ్గు బెల్ట్లు అవి ఉంటాయి అక్కడ. సో అక్కడైతే అంత లైట్స్ ఉన్నాయి కదా, సో అదంతా కూడా బొగ్గు బెల్ట్స్ అవి ఉంటాయి. సో దానికి అలా కిందకి వచ్చేస్తే ఇక్కడైతే బొగ్గు బెల్ట్ రన్ అవుతుంది. అక్కడ మనకు కనిపిస్తుంది రన్ అవుతున్నది, అంటే బెల్ట్ రన్ అవుతూ ఉంటుంది, మనకి బొగ్గు కూడా కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడైతే ఆ బొగ్గు వెళ్తది కదండి, గూడ్స్ ట్రైన్స్ అంటాము, దాని పట్టాలు అవన్నీ ఇక్కడైతే ఉంటాయి. సో అలా అయితే మేము ముందుకు వచ్చేసాము. ఈ ఉంది కదండి గోడౌన్ నిండా బొగ్గే ఉంటది. సో మార్నింగ్ టైం అయితే బాగా కనిపిద్దును, బట్ నైట్ అయిపోయింది కదా మేము రిటర్న్ వచ్చే టైంకి. మార్నింగ్ అయితే ఇటువైపు వెళ్ళడానికి అవ్వదు, సో అందుకని మార్నింగ్ అయితే నేను తీయలేదు. అండ్ అలాగే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో పోర్టు తాలూకా ఎంట్రన్స్ the. And అలాగే ఇది వచ్చేసి రైల్వే స్టేషన్ మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. సో మా వైజాగ్ కూడా ఏం తక్కువ కాదండి, మా వైజాగ్ కూడా చాలా బాగుంటుంది. వచ్చి చూడండి. బొగ్గనే కానీ అటువే బొగ్గని ఉంటుంది కానీ కానీ చూడ్డానికి మాత్రం చాలా బాగుంటుంది మా వైజాగ్. వైజాగ్తో ఒక్కసారి పరిచయం పెంచుకున్నారా, వైజాగ్ మనుషులతో కూడా పరిచయం పెంచుకున్నారా అంటే అది ఇంకా వీడిపోదు లైఫ్లోని, అంత బాగుంటుంది. సో ఇంటికి వెళ్ళే ముందు అయితే మాకు ఒక ట్రాక్ వస్తది. మార్నింగ్ నేనైతే చూపించాను కదా, సత్యనారాయణ స్వామి గుడికి వెళ్ళామని చెప్పాను, అప్పుడు మార్కెట్ ఏరియా అని చెప్పాను కదా, అక్కడైతే ఈ ట్రాక్ ఉంటుంది, ట్రైన్ అయితే వెళ్తుందన్నమాట. సో స్టేషన్కి అయితే వెళ్తుంది. ఈ ట్రైన్స్ అన్నీనా పాత స్టేషన్లో ఉంటాయండి, కుర్పా మార్కెట్ దగ్గర ఉంటాయి పాత స్టేషన్ అని చెప్పేసి. అక్కడ ఫస్ట్లో అక్కడ ఉండేదట, నైన్టీన్ నైన్టీ ఎయిట్లోనే ఎప్పుడో మార్చేశారట జ్ఞానాపురం, నాకు తెలీదు, మా ఆయన చెప్పారు. సో ట్రైన్ కూడా వెళ్ళిపోతుంది తన స్టేషన్కి తను. సో వీడియో తీద్దాం కదా, ఉంచు వెళ్ళిపోకు ఉండని చెప్పాను. ఇదైతే కంప్లీట్ ఏసీ బోగీలేనండి, ఎక్కడా కూడా నాన్ ఏసీ బోగీలు అంటూ లేవు. నేను ఏంటి ఇదని అడిగితే ఇది ఓన్లీ మిడిల్ క్లాస్ వాళ్ళకే అని చెప్పారు. సో నాకైతే హ్యాపీ అనిపించింది, ఎందుకంటే ఏసీ బోగీల్లో అంతంత రేట్ పెట్టుకొని అందరం వెళ్ళలేం కదా. సో అందుకని చెప్పేసి ఇలాంటివి మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం చేయడం బెటర్ అనిపించింది. ఇదైతే హైదరాబాద్ వెళ్తుందని చెప్పారు. సో వాడు ఎక్కడైతే నేమ్ ఇవ్వలేదు, మా వారికి తెలిసినంత మట్టుకు చెప్పారు. అలాగే నేను ఎప్పుడైనా పాత స్టేషన్ ఒకసారి షార్ట్ చేసి పెడతాను చూడండి, నేను కూడా చూడలేదు, ఒకసారి వెళ్ళి మీతో కూడా షేర్ చేసుకుంటాను ఆ పాత స్టేషన్ వీడియో. సో చూసారు కదండి మా వైజాగ్ అందాలు, అండ్ అలాగే మా వైజాగ్లో ఏమేమి ఉన్నాయి. ఆ నెక్స్ట్ వచ్చేసి ముగ్గురు దేవుళ్ళ దర్శనం మొత్తం అంతా కూడా చక్కగా అయిపోయింది, చాలా బాగా నడిచింది ఈరోజు. అండ్ అలాగే చాలా మంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.